ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ శుభవార్త. మీ లక్ష్య సాధనకు బాటలు వేస్తూ ఎస్ అండ్ yes publications వారు అగ్రగణ్యులైన ఫ్యాకల్టీలచే నూతన ఒరవడితో హండ్రెడ్ పర్సెంట్ ఆన్లైన్ క్లాసులతో పాటుగా
మరెన్నో ప్రత్యేకతలతో అందరికీ అందుబాటులో అతి తక్కువ ధరకే అందిస్తున్న ఏకైక సంస్థ.
ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలంటే వెంటనే గూగుల్ ప్లే స్టోర్ నుండి ఎస్ అండ్ yes publications యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మన science and technology paper seventy five marks ఉంది కదండి, దాంట్లో ఈ యొక్క ఎన్విరాన్మెంటల్ పోర్షన్ కూడా చాలా ఎక్కువ ఉంది. సో ఫస్ట్ మనం ఎన్విరాన్మెంట్ అర్థం చేసుకుందాం. ఓకే, దాని తర్వాత ఎకో సిస్టమ్, దాని తర్వాత బయోడైవర్సిటీ, వాటి యొక్క కన్వెన్షన్స్, వాటి యొక్క ప్రోటోకాల్స్, పొల్యూషను, అదంతా అర్థం చేసుకున్న తర్వాత మనము కొంచెం టెక్నాలజీ వైపు ముందుకెళ్ళడానికి ప్రయత్నం అయితే చేద్దాం. So first easy topics complete చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. సో ఈ యొక్క ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉందో, ఈ యొక్క ఎన్విరాన్మెంట్ ఈ యొక్క ఎన్విరాన్మెంట్ అన్న పదానికి అర్థం ఏంటి సార్ అంటే, ఎన్విరాన్ ఎన్విరాన్ అంటే మీనింగ్ ఏంటి అంటే సరౌండింగ్ అని అర్థం అండి. ఓకే, ఎన్విరాన్మెంట్ అనేది, ఎన్విరాన్ అనేది ఒక ఫ్రెంచ్ పదం. ఓకే, ఎన్విరాన్ అంటే సరౌండింగ్ అని అర్థం, సరౌండింగ్ అని అర్థం అంటే పరిసరాలు అని అర్థం, పరిసరాలు అని అర్థం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారండి, ఇప్పుడు ఈ విధంగా మీరున్నారు, ఇక్కడ మీరున్నారు. ఓకే, మీ చుట్టూ ఎవరెవరు ఉన్నారు ఎవరెవరు ఉన్నారయ్యా అంటే జీవమున్నవి ఉన్నాయి, నిర్జీవమున్నవి ఉన్నాయి, నిర్జీవం నిర్జీవం ఉన్నవి ఉన్నాయి. జీవమున్నవి ఏంటి సార్, నిర్జీవమున్నవి ఏంటయ్యా అంటే మనకి ఓకే, జీవమున్నవి ప్లాంట్కి జీవం ఉంది, యానిమల్కి జీవం ఉంది, మరియు సూక్ష్మజీవులకు కూడా జీవం ఉంది. ఓకే, సూక్ష్మజీవులు అంటే మైక్రో ఆర్గానిజమ్స్ ఉన్నాయి కదా, ఈ యొక్క మైక్రో ఆర్గానిజమ్స్కి కూడా ఈ యొక్క మైక్రో ఆర్గానిజమ్స్కి కూడా మనకి జీవం ఉందన్నమాట. ఈ నిర్జీవాలు ఏమేంటి, నిర్జీవాలు ఏంటయ్యా అంటే మనకి కాంతి, లైట్ ఏదైతే ఉందో అది నిర్జీవమే, నీరు అది నిర్జీవమే, నేల అది నిర్జీవమే, ఓకే, పిహెచ్ అది నిర్జీవమే, తేమ అది నిర్జీవమే. ఓకే, దాని తర్వాత ఉష్ణము, ఉష్ణము అది నిర్జీవమే. ఈ విధంగా ఉష్ణము, ఈ విధంగా నీ మీద ఎటువంటి ప్రభావం చూపుతుంది, ఏంటి సార్, నీ మీద ఎటువంటి ప్రభావం చూపుతుంది అనేది ఈ విధంగా నీ చుట్టూ ఉండి నీ మీద ప్రభావం చూపినట్లయితే దాన్ని మనం ఎన్విరాన్మెంట్ అంటున్నాము. అర్థమైందా సార్? ఎన్విరాన్మెంట్ అన్న పదానికి అర్థం ఏంటో అర్థమైందా? ఎన్విరాన్మెంట్ అనే పదం ఎన్విరాన్ అన్న ఒక ఫ్రెంచ్ పదం నుంచి ఆవిర్భావమైంది. ఈ యొక్క ఈ యొక్క ఫ్రెంచ్ పదానికి అర్థమైందయ్యా అంటే పరిసరాలు, పరిసరాలు వాటి యొక్క ప్రభావము, ప్రభావము.
So impact of surrounding on you, impact of surrounding on you is environment. So what is the impact? ఏముంది ఇక్కడ ఇంపాక్ట్? బయాటిక్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, బయాటిక్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, అబయాటిక్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, జీవాలు ఉన్నాయి, నిర్జీవాలు ఉన్నాయి. ఈ యొక్క జీవము నిర్జీవము ఏవైతే ఉన్నాయో, జీవము నిర్జీవము ఏవైతే ఉన్నాయో ఈ నీ మీద ఎటువంటి ప్రభావం చూపుతుంది అనేది విషయం అండి ఇక్కడ విషయం. సరే, ఇప్పుడు చూడండి, మనం గమనించినట్లయితే గమనించినట్లయితే మనము ఎక్కడ నివసిస్తున్నాము? ఫర్ ఎగ్జాంపుల్ బయోస్పియర్ అనే దగ్గర నివసిస్తున్నాం. Okay, biosphere. ఈ బయోస్పియర్ ఏ విధంగా ఫామ్ అవుతుంది తెలుసా? ఏ విధంగా ఫామ్ అవుతుందయ్యా అంటే మనకి బయోస్పియర్ అనేది చూడండి, లిథోస్పియరు, హైడ్రోస్పియరు, అట్మాస్ఫియరు. ఓకే, ఏమంటున్నాను నేను ఏమంటున్నానయ్యా అంటే ఓకే, ఈ యొక్క ఇంటరాక్టింగ్ పాయింట్ ఉంది చూడండి, ఈ యొక్క ఇంటర్సెక్షన్ పాయింట్ని నేను బయోస్పియర్ అంటున్నా. ఇది లిథోస్పియరు, లిథోస్పియరు, ఇది హైడ్రోస్పియరు, హైడ్రోస్పియరు, ఇది అట్మాస్ఫియరు. ఈ యొక్క బయో లిథోస్పియరు, హైడ్రోస్పియరు, అట్మాస్ఫియరు మూడు ఇంటర్సెక్ట్ అయ్యే పాయింట్ని మనం బయోస్పియర్ అంటున్నాం. అంటే మనకి ఈ యొక్క బయోస్పియర్ ఏదైతే ఉందో బయోస్పియర్ ఏదైతే ఉందో ఓకే, ఈ బయోస్పియర్లో మనకి జీవానికి ఏదైతే జీవం ఉందో జీవం యొక్క మనుగడ సాధించగలుగుతుందన్నమాట. జీవం యొక్క మనుగడ సాధించగలిగితే, జీవం యొక్క మనుగడ ఎక్కడైతే పుష్కలంగా సాధించగలిగితే, మనుగడ సాధించడం అంటే ఏంటి? గ్రోత్ అండ్ డెవలప్మెంట్కి ఎలాంటి బాధ ఉండకూడదు. గ్రోత్ అండ్ డెవలప్మెంట్కి ఆ జీవానికి ఎలాంటి బాధ ఉండకూడదు. అంటే అభివృద్ధి చెందడం కావచ్చు, లేదా ప్రత్యుత్పత్తి చేయడం కావచ్చు, ఎటువంటి ఉండకూడదు అనమాట. జీవం ఎవరెవరికి ఉంది మీకు తెలుసు. ప్లాంట్స్కి ఉన్నాయి, యానిమల్స్కి ఉన్నాయి, మరియు మైక్రో ఆర్గానిజమ్స్కి ఉన్నాయి. మొక్కలు అంటే వృక్షాలు, జంతువులు, సూక్ష్మక్రిములు, సూక్ష్మజీవులు.
ఓకే, సో వీటన్నిటికీ ఒక ఫేవరబుల్ కండిషన్ ఉండాలన్నమాట. జీవనం మనుగడ సాగించగలగాలి. చూడండి, లిథోస్పియర్. లిథోస్పియర్ అంటే మన భూమండలం ఏదైతే ఉందో, అంటే భూమి, మనము లోపలగా కొంత దూరమే కొంత దూరమే జీవం ఉంటుంది. మరీ లోపల మనకి జీవం కనిపించదు, జీవము కనిపించదు. మరి అట్మాస్ఫియర్లో చూసినట్లయితే మనము అట్మాస్ఫియర్ లేయర్స్ అన్నీ నేర్చుకుంటూ ఉంటాం. ట్రోపోస్పియర్ ట్రోపోస్పియర్ అని, స్ట్రాటోస్పియర్ అని, మీసోస్పియర్ అని, ఐనోస్పియర్ అని, ఎగ్జోస్పియర్ అని నేర్చుకుంటూ ఉంటాం. కానీ మనకి జీవము ఈ యొక్క మన ట్రోపోస్పియర్లోనే మనకి ఈ యొక్క కింద ఉంటేనే మనకి జీవం ఉంటుంది. ఈ విధంగా పైకి వెళ్తున్నా కొద్దీ జీవం అనేది ఉండదు, జీవం అనేది ఉండదు. హైడ్రోస్పియర్, ఇప్పుడు నీళ్ళు ఇలా ఉన్నాయనుకోండి, వాటర్ వాటర్ ఇలా ఉన్నాయి, వాటర్ ఉన్నాయి కదా, ఇది మనకు లోపలికి వెళ్తున్నా కొద్దీ ఆక్సిజన్ ఉండదు, మనకి ఆక్సిజన్ ఉండదు అన్నమాట. మనం లోపలికి ఎంటర్ అవుతున్నా కొద్దీ మనకేముండదు, ఆక్సిజన్ అనేది ఉండదు ఉండదు కాబట్టి ఈ యొక్క పైన లేయర్ అంటే కొంత దూరం వరకే ఏముంటు ఏముంటుంది, జీవము సమృద్ధిగా ఉంటుంది. అంటే మీకు ఏమర్థమైంది, భూమి లోపల, ఆకాశం లోపల, నీటి లోపల జీవం అనేది పెద్దగా మనుగడ లేదు, పెద్దగా మనుగడ లేదు. కానీ మనుగడ సమృద్ధిగా ఉన్న ప్రాంతం ఏం సారయ్యా అంటే బయోస్పియర్, బయోస్పియరు. ఓకే, సో ఈ బయోస్పియర్ అంత హ్యాపీగా ఉండడానికి కారణం ఏంటి సారయ్యా అంటే, ఓకే, అక్కడ ఈ యొక్క బయోస్పియర్లో ఈ యొక్క బయోస్పియర్లో మనకి జీవాన్ని సపోర్ట్ చేసే ఎన్విరాన్మెంట్ ఉంది, జీవాన్ని సపోర్ట్ చేసే ఎన్విరాన్మెంట్ ఉంది, ఎన్విరాన్మెంట్ ఉంది. అంటే నేను ఏం మాట్లాడాను, ఈ యొక్క బయోస్పియర్లో ఈ బయోస్పియర్లో ఎవరెవరు ఉన్నారని చెప్పాను, అట్మాస్ఫియర్ ఉందని చెప్పాను ఒకటి, రెండోది హైడ్రోస్పియర్ ఉందని చెప్పాను, హైడ్రోస్పియరు, మూడోది లిథోస్పియర్ ఉందని చెప్పాను, లిథోస్పియర్ ఉంది అని చెప్తున్నాను. ఇప్పుడు అట్మాస్ఫియర్ ఉంది, ఈ యొక్క అట్మాస్ఫియరు, ఈ స్ట్రాటోస్పియరు, ఇవన్నీ లేయర్స్ గురించి అంతా చెప్తాను. కానీ వీటన్నిటిలో ఎవరు ఎవరు ఉండాలండి, వీటన్నిటిలో ఎలిమెంట్స్ ఉంటాయి. ఏముంటాయి, ఎలిమెంట్స్ ఉంటాయి, అంటే మూలకాలు ఉంటాయి అన్నమాట. మూలకాలు ఉంటాయి, మూలకాలు ఉన్నాయి. ఈ అట్మాస్ఫియర్లో ఉండే మూలకాలు ఏంటి సార్ అయ్యా అంటే బాగా గమనించాలి మీరు. అట్మాస్ఫియర్లో ఉండే మూలకాలు అంటే చూడండి, no A C in national highways of Maharashtra, ఇదో షార్ట్ కట్ అన్నమాట, అర్థమైందా? No A C in national highways of Maharashtra, ఇదో షార్ట్ కట్. అంటే వాతావరణంలో అట్మాస్ఫియర్లో ఉండేటటువంటి మూలకాలు ఏంటి అంటే ఎవరైనా అడిగితే no A C national highways of Maharashtra. N అంటే నైట్రోజను, ఓ అంటే ఆక్సిజను, ఏ అంటే ఆర్గాను, సి అంటే కార్బన్ డైఆక్సైడ్, ఎన్ అంటే నియాను, హెచ్ అంటే హీలియము, ఎం అంటే మీథేను, హెచ్ అంటే హైడ్రోజన్. బాగా గమనించాలి ఇక్కడ మీరు. చూడండి, చిన్న కాన్సెప్ట్ లోపలికి వెళ్తున్నాము. నేను ఈ యొక్క బేసిక్ కాన్సెప్ట్ నీకు అర్థమైంది అనుకోండి, ఓకే, ఫర్దర్గా మనం ఏం మాట్లాడబోతున్నామో నీకు ప్రాపర్గా అర్థమవుతుంది అనమాట. చూడండి, ఎన్ ఉంది కదా, ఇది నైట్రస్ ఆక్సైడ్స్గా మారొచ్చు, అంటే ఎన్ఓగా మారొచ్చు, ఎన్ఓ టూగా మారొచ్చు, ఎన్ఓ త్రీగా మారొచ్చు. ఎన్ఓ టూ అనేది ఓకే ఈ విధంగా మారొచ్చు. వీటిని ఏమంటున్నాం అంటే నైట్రస్ ఆక్సైడ్స్ అంటున్నాం. ఏమంటున్నాం? నైట్రస్ ఆక్సైడ్స్ అంటాం. కానీ ఈ యొక్క నైట్రోజన్ అనేది మనకి అమోనియా ఫామ్ అవ్వడానికి కూడా యూజ్ అవుతుంది అనమాట. ఏం ఫామ్ అవ్వడానికి? అమోనియా ఫామ్ అవ్వడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది అన్నమాట. ఓకే, ఈ యొక్క నైట్రోజన్ లేకపోతే నైట్రోజన్ లేకపోతే మొక్కలు జీవించలేవు. ఓకే, మొక్కలు వృక్షాలు జీవించలేవు. ఈ యొక్క అట్మాస్ఫియర్లో ఉన్నటువంటి నైట్రోజన్ని, ఓకే, అమోనియాని పీల్చుకోవడానికి మనకి ఒక బ్యాక్టీరియా కావాలి. ఓకే, ఆ యొక్క బ్యాక్టీరియాని ఓకే రైజోబియం బ్యాక్టీరియా అంటున్నా, రైజోబియం బ్యాక్టీరియా అని అంటున్నా అన్నమాట. ఏమంటున్నా? రైజోబియం బ్యాక్టీరియా అంటున్నాం. ఈ యొక్క రైజోబియం బ్యాక్టీరియాని ఫిక్సేషన్ అంటే తీసుకొచ్చేది ఈ యొక్క బ్యాక్టీరియా పేరు. ఇవి ఏ మొక్కల్లో ఉంటాయి సార్ అంటే ఈ యొక్క లెగ్యుమినస్, ఈ రైజోబియం బ్యాక్టీరియా ఏంటంటే లెగ్యుమినస్ ప్లాంట్లో ఉంటాయి, లెగ్యుమినస్ మొక్కల్లో ఉంటాయి. ఎక్కడ ఉంటాయి? లెగ్యుమినస్ మొక్కల్లో ఉంటాయి. మరి ఈ అమోనియాగా ఫామ్ అయితే మంచిదే, కానీ నైట్రస్ ఆక్సైడ్స్లా ఫామ్ అయితే ఇది అంటే ఇవి ఎంత మోతాదులో ఉండాలో అంతే మోతాదులో ఉండాలి. ఈ యొక్క మోతాదును మించి ఉన్నా, ఈ మోతాదును తగ్గించి ఉన్నా దాన్ని మనం ఏమంటున్నాం సార్ అంటే కాలుష్యం అంటున్నాం, కాలుష్యం అంటున్నాం. దాన్ని ఇంగ్లీష్లో మనం ఏమంటున్నాం? పొల్యూషన్ అంటున్నాం. బాగా బాగా అర్థం చేసుకోవాలి. నేనేమంటున్నాను, వాతావరణంలో ఈ మూలకాలు ఉన్నాయి, nitrogen, oxygen, argon, carbon dioxide, neon, helium, methane, hydrogen ఉన్నాయని చెప్తున్నాను కదా. ఇవి వీటి యొక్క సాంద్రత ఎంత ఉండాలో అంతే ఉండాలి. వీటికన్నా ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా సరే దాన్ని మనం పొల్యూషన్ అంటున్నాం.
ఈ విధంగా పొల్యూషన్ ఉంటే, బయో పొల్యూషన్ ఉంటే జీవం ఏదైతే ఉందో అది చచ్చిపోయే అవకాశం ఉంది. అర్థమవుతుందా? ఇప్పుడు మనం గాలి పీల్చుకుంటున్నామండి. గాలి పీల్చుకుంటున్నామంటే ఏంటి అని గాలి పీల్చుకున్నారు. పీల్చుకుంటే ఏంటి, అట్మాస్ఫియర్లో ఉండే ఉత్త ఆక్సిజన్ పీల్చుకోవు నువ్వు నువ్వు అని గాలి శ్వాస లోపల తీసుకున్నప్పుడు ఉత్త ఆక్సిజన్ పీల్చుకున్న ఇక్కడ ఏమైనా మాస్క్ పెట్టావా? పెట్టలేదు కదా. గాలిలో ఉండే nitrogen, oxygen, argon, carbon dioxide, neon, helium, methane, hydrogen ఇవన్నీ పీలుస్తున్నావు, అన్నీ పీలుస్తున్నావు. అంటే మనం శ్వాస తీసుకున్నప్పుడు అత్యధిక ఎక్కువ గాలి పీల్చే యొక్క మూలకం ఏంటి? నైట్రోజన్. అర్థమైందా మీకు? సో నైట్రోజన్ అత్యధిక ఎక్కువ పీలుస్తున్నాం అన్నమాట మనం. ఓకే, నైట్రోజన్ చాలా అత్యధిక ఎక్కువ పీలుస్తున్నాం దీంతో పాటు. ఓకే, ఈ విధంగా. సో అది నైట్రోజన్ అనేది మనకి చాలా అవసరం. ఎక్కడ అవసరం? అది అమోనియాగా ఫామ్ అయితే చాలా అవసరం. ఏ విధంగా నైట్రోజన్ ఏ విధంగా మరి మన శరీరంలో కానీ మొక్కల్లో కానీ నైట్రోజన్ ఎందుకు కావాలి సార్ అంటే, ఓకే, ప్రోటీన్ ఫామ్ చేయడానికి, ప్రోటీన్ ఉత్పత్తి చేయడానికి కావచ్చు, లేదా డిఎన్ఏ, ఓకే డిఎన్ఏ ఫామ్ చేయడానికి కావచ్చు. మనకి ఎవరు కావాలా? ఓకే, ఈ యొక్క నైట్రోజన్ కావాలా. మన ప్రోటీన్లో కావచ్చు, ప్రోటీన్లలో మరియు డిఎన్ఏలో ఎవరుంటారు? ఎవరుంటారయ్యా అంటే మన నైట్రోజనే ఉంటుంది. దాని తర్వాత ఆక్సిజన్, ప్రాణవాయువు అంటాం. ఈ యొక్క ప్రాణవాయువు బాగానే ఉంది, కానీ ఈ యొక్క ఆక్సైడ్స్, ఈ యొక్క ఆక్సిజన్ కాస్త ఈ యొక్క ఆక్సిజన్ కాస్త ఓకే ఓజోన్గా మారే పాసిబిలిటీ ఉంది, ఓజోన్గా మారే పాసిబిలిటీ ఉంది. ఈ యొక్క ఓజోన్గా మారినట్లయితే ఎక్కడ మారినట్లయితే ఎక్కడ మారినట్లయితే ఇప్పుడు భూమి ఇలా ఉందనుకోండి, ఓకే, మనకి మనకి ట్రోపోస్పియర్ అంటాం. ఏమంటున్నాం? ట్రోపోస్పియర్ అంటున్నాం. దాని తర్వాత ఏంటి? స్ట్రాటోస్పియర్ అంటున్నాం. దాని తర్వాత ఏంటి? మీసోస్పియర్ అంటున్నాం. దాని తర్వాత ఏంటి? ఐనోస్పియర్ అంటున్నాం. దాని తర్వాత ఏంటి? ఎగ్జోస్పియర్ అంటున్నాం. ఈ విధంగా అట్మాస్ఫియర్లో డిఫరెంట్ డిఫరెంట్ లేయర్స్ ఉంటాయి. నీకు ట్రోపోస్పియర్లో ఓజోన్ ఉంటే, ట్రోపోస్పియర్లో ఓజోన్ ఉంటే అది గ్రీన్ హౌస్ గ్యాస్గా మారే అవకాశం ఉంది, గ్రీన్ హౌస్ గ్యాస్గా మారే అవకాశం ఉంది. ఈ విధంగా గ్రీన్ హౌస్ గ్యాస్గా మారింది అనుకోండి, గ్లోబల్ వార్మింగ్ అవుతుంది. ఏమవుతుంది? గ్లోబల్ వార్మింగ్ అవుతుంది. గ్లోబల్ వార్మింగ్గా అయ్యే పాసిబిలిటీ చాలా ఎక్కువ ఉన్నది. ఓకే, సో నీకు నీకు ట్రోపోస్పియర్లో ఓజోన్ ఉండకూడదు. మరి ఎక్కడ ఉండాలి? స్ట్రాటోస్పియర్లో ఉండొచ్చు. ఎక్కడ ఉండొచ్చు? స్ట్రాటోస్పియర్లో ఉండొచ్చు. ఓకే, సో ఓజోన్గా ఉన్నట్లయితే అది ఇబ్బంది అయ్యే పాసిబిలిటీ ఉందన్నమాట. ఓకే, సో దాని తర్వాత దాని తర్వాత చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆర్గాన్ ఓకే, ఇప్పుడు కార్బన్ డైఆక్సైడ్ ఉంది. ఓకే, ఈ యొక్క కార్బన్ డైఆక్సైడ్ కార్బన్ డైఆక్సైడ్ అట్మాస్ఫియర్లో ఉన్న బెనిఫిట్ ఏంటి తెలుసా? ఓకే, కార్బన్ డైఆక్సైడ్ మంచిదా చెడ్డదా సార్ అని నన్ను అడిగినట్లయితే నేనేం చెప్తానంటే చూడండి, ఈ యొక్క కార్బన్ డైఆక్సైడ్ వల్ల మొక్కలకి కిరణజన్య సంయోగ క్రియ కిరణజన్య సంయోగ క్రియ సంయోగ క్రియ అయితే జరుగుతుంది. అంటే ఫోటోసింథసిస్ అయితే జరుగుతుంది, ఫోటోసింథసిస్ జరుగుతుంది. ఈ ఫోటోసింథసిస్ కిరణజన్య సంయోగ క్రియ అనేది ఏంటి? భూమి మీద ఉన్నటువంటి మొక్కల్లోనూ నీటిలో ఉన్నటువంటి మొక్కలలోనూ, భూమి మీద ఉన్నటువంటి మొక్కల్లోనూ మరియు నీటిలో ఉన్నటువంటి మొక్కల్లోనూ రెండిట్లోనూ కిరణజన్య సంయోగ క్రియ జరిగి మనకేమొస్తుంది? ఈ యొక్క కార్బన్ డైఆక్సైడ్ని పీల్చేసుకొని ఆక్సిజన్ వదులుతుందన్నమాట. ఏంటి? కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని ఆక్సిజన్ని వదులుతూ ఉంది. ఈ యొక్క ఆక్సిజన్ మనకి పనికొస్తుంది, అంతవరకు బాగానే ఉంది సార్. ఈ యొక్క కిరణజన్య సంయోగ క్రియ కాకుండా ఏది మన యొక్క కార్బన్ డైఆక్సైడ్ ఇంకా మనకేం బెనిఫిట్ చేయదా సార్, మనకి కార్బన్ డైఆక్సైడ్ వేస్టేనా అని మీరు నన్ను అడిగినట్లయితే ఓకే, నేనేం చెప్తాను సార్ అయ్యా అంటే చూడండి, ఈ యొక్క కార్బన్ అనేది కార్బన్ అనేది ఆక్సిజన్తో రియాక్ట్ అయ్యి మనకి ఏం ఫామ్ అవుతుంది సార్ అయ్యా అంటే ఓకే, కార్బన్ డైఆక్సైడ్గా ఫామ్ అవుతుంది. ఎలా ఫామ్ అవుతుంది? కార్బన్ డైఆక్సైడ్గా ఫామ్ అవుతుంది అనమాట. ఓకే, కార్బన్ డైఆక్సైడ్గా ఫామ్ అవుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ కార్బన్ డైఆక్సైడ్గా ఫామ్ అయింది కదా, ఈ కార్బన్ డైఆక్సైడ్ ఫామ్ అయింది ఏం చేస్తుంది సార్ అయ్యా అంటే మన భూతాపము భూతాపాన్ని కంట్రోల్ చేసి పెట్టి ఉంచుతుంది అన్నమాట. దేనికి ఉంటుంది? మన భూమి ఉంది కదా సార్, మన భూమి ఉంది. ఈ భూమి ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ బాగా గుర్తుంచుకోవాలి, ఇది మన భూమి అండి, ఇది మన భూమి. ఓకే, ఎర్త్ ఇది. ఓకే, మన ఎర్త్ చుట్టూ ఎవరున్నారు? అట్మాస్ఫియర్ ఉంది, అట్మాస్ఫియర్ ఉంది. ఇదంతా ఏంది? ఒక అట్మాస్ఫియర్ అనుకోండి. భూమికి ఇటువైపు ఆర్కిటిక్, ఇది అంటార్కిటిక్ ఉంది. ఏముంది? ఐస్ పోల్స్ ఉన్నాయి. ఓకే, ఇవన్నీ ఏంటి? ఐస్ పోల్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఉన్నప్పుడు మనము మన భూమికి ఎంతో కొంత భూతాపం ఉండాలి, కొంత భూతాపం ఉండాలి.
ఈ భూతాపం ఎందుకు ఉండాలి? భూతాపం లేకపోతే ఓకే అంటే సూర్యుడి నుంచి వచ్చేటటువంటి సూర్యకిరణాలు ఏవైతే ఉన్నాయో ఓకే ఇక్కడి నుంచి ఇక్కడికి కొన్ని బౌన్స్ బ్యాక్ అయిపోతాయి, లోపలికి వస్తాయి. లోపలికి వచ్చిన తర్వాత కొంత భూమి ఉంచుకుంటుంది, మిగతాది మొత్తాన్ని ఓకే బయటికి పంపించేస్తుంది, మిగతా మొత్తాన్ని బయటికి పంపించేస్తుంది. ఓకే, ఇలా లోపలగా ఉంచుకుంటుంది చూడండి. ఈ లోపల ఉంచుకునేది, భూమి మీద ఉంచుకునేది ఎవరయ్యా అంటే మన యొక్క one of the element carbon dioxide కూడా. ఓకే, ఇదేం చేస్తుంది? మన భూతాపాన్ని ఎంత ఉంచాలో అంతే ఉంచుతుంది. అంటే కార్బన్ డైఆక్సైడ్ యొక్క సాంద్రత ఎంత ఉందో అంత ఉంటే మంచిదే. ఇదేం చేస్తుంది కార్బన్ డైఆక్సైడ్? ఈ వచ్చినటువంటి అతిలోల ఏమంటారు మన యూవీ రేస్ కావచ్చు, లేదా దీని యొక్క సన్ యొక్క రేడియేషన్గా అంటారు మనం, సన్ యొక్క రేడియేషన్ అంటాం చూడండి. ఈ యొక్క సన్ యొక్క రేడియేషన్, భూత సూర్యుడి తాపం ఏదైతే ఉందో ఆ రేడియేషన్ మన ఎర్త్ మీద వచ్చినప్పుడు ఓకే ఏం చేస్తుంది? ఈ యొక్క గాలిలో ఉన్నటువంటి గాలిలో ఉన్నటువంటి ఈ యొక్క ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో, మూలకాలు ఏవైతే ఉన్నాయో, ఓకే గాలిలో ఉన్నటువంటి మూలకాలు ఏవైతే ఉన్నాయో ఓకే ఇవన్నీ ఏం చేస్తాయి సార్ అయ్యా అంటే, ఇవన్నీ ఏం చేస్తాయ్యా అంటే, కనిపిస్తుందా? గ్రీన్ కనిపిస్తుందా? కనిపించదా? పింక్ తీసుకుందాం. ఓకే, సో ఇవి వేడిని ఒక్కొక్క మూలకం ఉందనుకోండి, ఈ మూలకము ఇలా వచ్చిందనుకోండి, హీట్ ఇలా వచ్చిందనుకోండి, ఈ మూలకము వేడి పీల్చుకుంటుంది. ఇలా వేడి పీల్చుకొని కొద్దిసేపు తానే ఉంచుకొని దాని తర్వాత ఇది షార్టర్ వేవ్ లెంత్లో వస్తుందన్నమాట. షార్టర్ వేవ్ లెంత్లో వస్తుంది. ఓకే, దీని తర్వాత లాంగర్ వేవ్ లెంత్గా బయటికి పంపిస్తుంది, లాంగర్ వేవ్ లెంత్గా బయటికి పంపిస్తుంది. ఇలా ఎంత కావాలో అంటే ఎంత కార్బన్ డైఆక్సైడ్ కావాలో లేదా అట్మాస్ఫియర్లో ఉన్నటువంటి మూలకాలు ఎంత కావాలో అంత ఉంటే మంచిదే. కానీ అత్యధిక ఎక్కువ ఉన్నాయనుకోండి, అత్యధిక సరే ఫర్ ఎగ్జాంపుల్ నేను కార్బన్ డైఆక్సైడ్ మాట్లాడుతున్నాను కాబట్టి అత్యధిక ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ మాలిక్యూల్స్ అత్యధిక ఎక్కువ ఉన్నట్లయితే, ఇలా ఎక్కువ ఉన్నట్లు అనుకోండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా నేనేం చేస్తున్నానయ్యా అంటే నేను బయటికి పారిపోవడానికి ప్రయత్నం చేస్తున్నా. ఏది? లాంగర్ వేవ్ లెంత్ కింద నేను పారిపోవడానికి ప్రయత్నం చేస్తున్నా, ఈ విధంగా ప్రయత్నం చేస్తున్నా. ప్రయత్నం చేస్తుంటే ఇక్కడున్న కార్బన్ డైఆక్సైడ్ మళ్ళీ పీల్చుకుంటుంది, ఇక్కడున్న కార్బన్ డైఆక్సైడ్ మళ్ళీ పీల్చుకుంటుంది. ఇలా బయటికి వెళ్ళిపోయి ఏది అట్మాస్ఫియర్ నుంచి బయటికి వెళ్ళిపోవాల్సిన ఈ యొక్క హీట్ ఏదైతే ఉందో, ఓకే అట్మాస్ఫియర్ నుంచి బయటికి వెళ్ళిపోవాల్సిన హీట్ ఏదైతే ఉందో బయటికి వెళ్ళిపోకుండా బయటికి వెళ్ళిపోకుండా ఇక్కడిక్కడ ఇక్కడ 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 ఇక్కడే మొత్తం హీట్ అంతా ఇక్కడే ఉండిపోతుంది. ఇలా హీట్ అంతా ఇక్కడే ఉండిపోతే, ఓకే హీట్ అంతా ఇక్కడే ఉండిపోతే దీన్నే మనం గ్లోబల్ వార్మింగ్ అంటాము. దీన్ని ఏమంటున్నాం? గ్లోబల్ వార్మింగ్ అని అంటున్నాము. సో కార్బన్ డైఆక్సైడ్ కానీ మీథేన్ కానీ నైట్రస్ ఆక్సైడ్స్ కానీ, సిఎఫ్సి కానీ, క్లోరోఫ్లోరోకార్బన్ కానీ, హెగ్జాఫ్లోరోకార్బన్ కానీ, ఓజోన్ కానీ, ఓకే, దాని తర్వాత ఆవిరి, నీటి ఆవిరి కానీ, ఈ యొక్క ఎలిమెంట్స్ గినక అట్మాస్ఫియర్లో అత్యధిక ఎక్కువ ఉన్నట్లయితే, మీకు బాగా బాగా అర్థం చేసుకోండి, ఈ యొక్క ఈ యొక్క ఎలిమెంట్స్ అట్మాస్ఫియర్లో అత్యధిక ఎక్కువ ఉన్నట్లయితే, ఓకే, దాని తర్వాత ఏంటి, లెడ్ కానీ, హెవీ మెటల్స్ కానీ, ఓకే, భార లోహాలంటే హెవీ మెటల్స్ కానీ, ఇవన్నీ అట్మాస్ఫియర్లో ఉంటే, లేదు అనుకుంటే పార్టిక్యులేట్ మ్యాటర్ అంటాం. ఏమంటున్నాం? పార్టిక్యులేట్ మ్యాటర్ అంటున్నాం అనమాట. అంటే P M particulate matter two point five, particulate matter two point five, okay, particulate matter ten దానికంటే ఎక్కువ ఉంటే, ఓకే, ఇవన్నీ ఉంటే ఏమవుతుంది సార్ అయ్యా అంటే, ఇవి గాలిలో విపరీతంగా తేలియాడుతూ ఉంటే తేలియాడుతూ ఉంటే ఓకే, ఈ యొక్క ప్రతి ఒక్క ఎలిమెంట్కి కొంత హీట్ని అబ్జార్బ్ చేసుకునే, అంటే హీట్ని తీ తీసుకునే తత్వం ఉంటుంది. ఈ యొక్క హీట్ని విపరీతంగా తీసుకుంటుంది కాబట్టి, ఓకే, ఇలా లోపలికి వచ్చిన రేడియేషన్ బయటికి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటే ఇలా బయటికి వెళ్ళనీయకుండా ఇవే ఆపేస్తాయి. ఇలా నేను బయటికి వెళ్ళడానికి ట్రై చేస్తుంటే ఇది ఆపేస్తుంది, ఇది ఆపేస్తుంది, ఇది ఆపేస్తుంది. ఇలా ఆపేసి ఆపేసి దాని తర్వాత హీటు హీట్ అనేది బయటికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటే ఇక్కడ నుంచి ఇది పీల్చుకుంటుంది, దీని హీట్ ఇది పీల్చుకుంటుంది, దీని హీట్ ఇది పీల్చుకుంటుంది, ఇలా పీల్చుకుంటుంది, ఇలా పీల్చుకుంటుంది, ఇలా పీల్చుకుంటుంది, ఒకదానికొకటి పీల్చుకుంటూ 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 ఓకే భూమి యొక్క తాపం విపరీతంగా పెంచుతుంది అనమాట. ఇలా భూమి యొక్క తాపం విపరీతంగా పెంచడం వల్ల ఈ యొక్క నార్త్ పోలు సౌత్ పోల్లో ఉన్నటువంటి ఐస్ మొత్తం కరిగిపోయి ఈ యొక్క నీరులా ఫామ్ అంటే ఈ యొక్క పోయి సముద్రం మొత్తం విపరీతంగా పెరిగిపోతుంది. సో నీకు ఏమర్థమైంది ఇప్పటిదాకా? నీకు ఏమర్థం ఏం చెప్పదలుచుకున్నాను నేను ఇక్కడ? ఏం చెప్పదలుచుకున్నానంటే ఈ యొక్క అట్మాస్ఫియర్లో ఉన్న గ్యాసెస్ ఏవైతే ఉన్నాయో nitrogen, oxygen, carbon dioxide, argon, ఇవన్నీ ఎంత మోతాదులో ఉండాలో అంతే మోతాదులో ఉండాలి. అంతకంటే ఎక్కువైనా తక్కువైనా సరే దాని యొక్క భౌతిక రసాయనిక ఏది నీరు కానీ భూమి కానీ ఓకే వాతావరణం కానీ వీటి యొక్క భౌతిక మరియు రసాయనిక తత్వాలు మారిపోతే, ఓకే లక్షణాలు మారిపోతే అది జీవానికి సపోర్ట్ చేయదు, ఆ వాతావరణం జీవానికి సపోర్ట్ చేయదు. ఇలా ఉన్నట్లయితే దాన్ని ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ అంటున్నాము. అర్థమైందా మీకు నేనేం చెప్పదలుచుకున్నాను అంటే? వాతావరణంలో కానీ లేదా వాటర్లో కానీ లేదా ల్యాండ్లో కానీ ఎయిర్లో కానీ ఎక్కడైనా సరే ప్రతి ఒక్క దానికి ఒక కాంపోజిషన్ ఉంటుందన్నమాట. ఓకే, ఒక నిర్మాణం ఉంటుంది, ఒక కాంపోజిషన్ ఉంటుంది. ఈ కాంపోజిషన్ యొక్క స్ట్రక్చర్లో అంటే ఇప్పుడు నైట్రోజన్ ఎంత ఉండాలో అంతే ఉండాలి, ఆక్సిజన్ ఎంత ఉండాలో అంతే ఉండాలి, ఆర్గాన్ ఎంత ఉండాలో అంతే ఉండాలి. దానిలో హెచ్చు తగ్గులు అయినట్లయితే అప్పుడు ఏమవుతుంది సార్ అంటే హెచ్చు తగ్గులు అయినట్లయితే మనకేమవుతుంది? పొల్యూషన్ ఏర్పడుతుంది. దాని తర్వాత కార్బన్ డైఆక్సైడ్ గురించి మాట్లాడాం. నియాను, హీలియము ఏం కాదు, మీథేన్ కూడా గ్లోబల్ వార్మింగ్ గ్యాసెసే. ఓకే, మీథేను. దాంతోపాటు ఇంకేముంటాయి సార్ అంటే మనకి ఇక్కడ వాటర్ వేపర్ ఉంటుంది, ఆవిరి ఉంటుంది. ఓకే, దాంతోపాటు మనకి ఇంకేముంటుందంటే కార్బన్ మోనాక్సైడ్ ఉంటుందన్నమాట. ఓకే, కార్బన్ మోనాక్సైడ్ ఉంటుంది. ఈ విధంగా మనకు మనం ఏం నేర్చుకున్నాం ఇప్పటిదాకా ఏం నేర్చుకున్నాం అంటే ఈ యొక్క బయోస్పియర్ అనేది అట్మాస్ఫియరు, హైడ్రోస్పియరు, లిథోస్పియరు మూడు కలిసినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో దాన్ని బయోస్పియర్ అంటున్నాము. ఈ బయోస్పియర్ ఎందుకు మన ఎందుకు చాలా ఆ యొక్క బయోస్పియర్లోనే మన జీవం అనేది ఉంటుంది. ఓకే, జీవం అనేది సపోర్ట్ చేస్తుంది. ఓకే, ఈ యొక్క సపోర్ట్ చేసే ఎవరు సపోర్ట్ చేస్తున్నారు? ఓకే, సపోర్ట్ చేసే ఎన్విరాన్మెంట్ ఉంటుంది. ఓకే, ఇదంతా ఉంటుంది. మరి ఈ విధంగా ఈ విధంగా ఎవరున్నారో వాతావరణం గురించి మాట్లాడుకున్నాం మనం. వాతావరణంలో ఉండే గ్యాసెస్ ఏంటి, అది ఏ విధంగా మనకి హెల్ప్ చేస్తుంది అనేది మనం మాట్లాడాం. ఓకే, నైట్రోజన్ ఏ విధంగా మనకి మొక్కలు ఎదగడానికి ఉపయోగపడుతుందో మాట్లాడాం. ఆక్సిజన్ మన ప్రాణవాయువు మనము బతకడానికి యూజ్ అవుతుందని మాట్లాడాం. కానీ అది స్ట్రాటోస్పియర్లో ఉంటే ఓజోన్ అవుతుంది, కానీ అదే ట్రోపోస్పియర్లో ఉంటే గ్లోబల్ వార్మింగ్ గ్యాస్ అవుతుందని మాట్లాడాం. దాని తర్వాత కార్బన్ గురించి మాట్లాడాం. ఓకే, వీటి గురించి మనం మాట్లాడడం జరిగింది. దాని తర్వాత గ్లోబల్ వార్మింగ్ ఏ విధంగా జరుగుతుందో అనే కాన్సెప్ట్ గురించి మాట్లాడాం. గ్లోబల్ వార్మింగ్ కారకాలు ఏమేంటో మాట్లాడాం. ఓకే, దాని తర్వాత ఇంకేం మాట్లాడదామయ్యా అంటే ఓకే ఫర్.
మీ ఉద్యోగ సాధనలో మీకు తోడుగా మీ ఎస్ అండ్ yes publications.